తమిళనాడులో అమిత్ షా పర్యటించి వెళ్లిన ఒక్క రోజులోనే సిబిఐకి విజయ్కు నోటీసులు ఇచ్చింది. విజయ్తో పొత్తు విషయాన్ని అమిత్ షా చాలా సీరియస్ గా తీసుకున్నారని తమిళ మీడియాలో జోరుగా ప్రచారం సాగింది. ఇలాంటి సమయంలో వెంటనే విజయ్కు సిబిఐ నోటీసులు పంపింది. కరూరు తొక్కిసలాట కేసులో 12న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. నిజానికి సిబిఐ విచారణ కోసమే విజయ్ సుప్రీంకోర్టు వరకు వెళ్లి విజయం సాధించారు. గతేడాది సెప్టెంబర్ 27న కరూర్లో విజయ్ నిర్వహించిన రాజకీయ బహిరంగ సభలో తీవ్రమైన తొక్కిసలాట జరిగింది. ఈ విషాద ఘటనలో సుమారు 41 మంది ప్రాణాలు కోల్పోగా 60 మందికి పైగా గాయపడ్డారు. తొలుత స్థానిక పోలీసులు విచారించారు. కానీ విజయ్ సిబిఐకు ఇవ్వాలని పట్టుపట్టారు. సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారు. విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఈ కేసును అక్టోబర్ 26న సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ స్వీకరించింది. దీనిపై పర్యవేక్షణకు ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీని కూడా కోర్టు ఏర్పాటు చేసింది. ఈ ఘటనకు సంబంధించి విచారణలో భాగంగా విజయ్ను ప్రశ్నించేందుకు సిబిఐ సమన్లు జారీ చేసింది. ఈ కేసును తమిళనాడు ప్రభుత్వమే విచారణ జరిపినట్లయితే ఎలాంటి చర్యలు తీసుకున్నా అది కక్ష సాధింపుగా చెప్పుకునే అవకాశం ఉండేది. కానీ విజయ్ సిబిఐ విచారణకు డిమాండ్ చేసి సాధించుకోవడంతో ఇప్పుడు సిబిఐ ఎలాంటి చర్యలు తీసుకున్నా భరించాల్సిందే. అంటే వెళ్లి వెళ్లి సిబిఐకు చిక్కినట్లయింది. బీజేపీ సిబిఐను రాజకీయంగా ఉపయోగించుకుంటుందని ఆరోపణలు ఉన్న సమయంలో విజయ్ నేరుగా వెళ్లి బీజేపీకి చిక్కారు. ఇప్పుడు ఆయన ఎలా తప్పించుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది.